డాడీ, చిన్న పిల్లలు పక్క తడుపుతారు ఎందుకు? Sixth class, seventh class, eighth class పిల్లలు.
వాళ్ళు పిల్లలు పక్క తడపడానికి వాళ్ళు స్నానం చేసేటప్పుడు ఆడపిల్లలే కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే స్నానం చేసేటప్పుడు పాసు పోసుకోవటం డ్రాయర్లోనే పోసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా డ్రాయర్లో పోసుకోవటం అట్లా అలవాటు ఉండటం వల్ల వాళ్ళు నిద్రలో కూడా లే అదే గుర్తొచ్చేదను, ఎక్కడో ఏదో బయటికి పోయి పోసుకుంటున్నట్లుగా అట్లా అనిపించేదను డ్రాయర్లోనే పోసుకుంటుంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏం చేయాలంటే స్నానం చేసేటప్పుడు అట్లా కంటిన్యూగా కొన్నాళ్ళ పాటు అసలు స్నానం చేసేటప్పుడు డ్రాయర్లో స్నానం చేసేటప్పుడు పాసు వస్తున్నా సరే డ్రాయర్లో పోసుకోకుండా విడిగా పోసుకోవాలి స్నానం చేసేటప్పుడు.
ఉమ్, ఉమ్,
అట్లా కొన్నాళ్ళు అలవాటైతే ఇంకా పిల్లలు డ్రాయర్లు పోసుకోవటం అయిపోయింది.
ఉమ్,
పిల్లలకి చెప్పాలి మనం తల్లిదండ్రులుగా, ఇట్లా చెబితే ప్రతి పిల్లలు ఎవరికైతే తెలియదో వాళ్ళ పిల్లలకి ఈ వీడియో చూసిన వాళ్ళైనా సరే అది కానీ పిల్లలకి చెబితే స్నానం చేసేటప్పుడు పాస్ అనేది డ్రాయర్లో పోసుకోకుండా ఉండాలి.
ఉమ్.
అట్లా వాళ్ళు స్నానం చేసేటప్పుడు పాస్ పోసుకోకుండా ఉంటే కొన్నాళ్ళ పాటు అట్లా అని అలవాటు అయితే ఆటోమేటిక్గా అది ఆగిపోయింది పోసుకోవటం.
Please like and subscribe.
దీనివల్ల.
In audio.